నమస్తే అండి. నా పేరు శివ. నేను మర్చెంట్ నేవీలో second officer. Welcome to the channel. ఈరోజు హెవీ లిఫ్ట్ కోసం మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. హెవీ లిఫ్ట్ అనేసరికి ఒక పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్‌ని అయితే, పెద్ద పెద్ద షిప్స్‌ని అయితే గాని, పెద్ద పెద్ద ఆఫ్‌షోర్ ఇన్స్ ఇన్‌స్టాలేషన్స్ అయితే ఈ షిప్‌లో లోడ్ చేసుకొని తను తీసుకెళ్ళగలదండి. ఈ వెసెల్ వచ్చేసరికి ఒక పెద్ద ఆఫ్‌షోర్ ఇన్‌స్టాలేషన్. ఇదేంటంటే రిఫైనరీ అనుకోవచ్చు. ఆఫ్‌షోర్‌లో వచ్చిన మనకి డ్రిల్లింగ్‌లో వచ్చిన రిగ్స్‌లో వచ్చింది ఇందులో రిఫైనరీ చేస్తది. ఇది ఆపర్చునిటీ అని ఉంది కదా! దాని కిందనే చూసారా Boka Vanguard అని ఒక షిప్‌నైతే ఒక షిప్ అయితే క్యారీ చేస్తుందండి. ప్రెజెంట్ ఈ Boka Vanguard వచ్చేసరికి బోస్కాలిస్ అనే నెదర్‌లాండ్‌కి చెందిన ఒక పెద్ద షిప్పింగ్ కంపెనీ అండి ఇది. ఈ బోస్కాలిస్ అయితే చాలా పెద్ద పెద్ద స్ట్రక్చర్స్‌ని, పెద్ద పెద్ద ఛాలెంజెస్‌ని వీళ్ళు ఈజీగా చేసేస్తారు. నార్మల్‌గా ఈ షిప్‌లో ఇంత పెద్ద near about fifty thousand tons weight గల ఆఫ్‌షోర్ ఇన్‌స్టాలేషన్ ఎలా అండి లోడ్ చేశారనుకుంటే, నార్మల్‌గా క్రేన్స్‌తో అయితే మనం అంత లో అంత లోడ్‌నైతే మనం లోడ్ చేయలేం కదా! దీనికి ఒక ట్రిక్ ఉందండి. అది ఎలా చేస్తారని నేను చెప్తాను, ఈ వీడియోలో వినండి. ప్రెజెంట్ వీళ్ళు ఆఫ్‌షోర్ ఇండస్ట్రీలో వచ్చేసరికి పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్‌ని మనం లారీలోని దీంట్లోని రో బై రోడ్ గాని తీసుకెళ్ళాం, బై ఎయిర్ గాని. సో, బై వాటరే తీసుకెళ్ళాలి. సో, ఈ యొక్క హెవీ లిఫ్ట్ అనేది బెలాస్టింగ్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తది. వెనకాల చూసారు కదా! ఒక స్కేల్‌లా ఉంది. నంబర్స్ ఉన్నాయి చూసారా? అదేంటనుకున్నారు? డెప్త్ అండి. ఈ యొక్క వెసెల్ ఏంటి near about thirty five meters వరకు వాటర్‌లో అయితే సునాయాసంగా ములగగలదు. ఎలా ములుగుతుందంటే ఇది బెలాస్టింగ్, డీబెలాస్టింగ్ అనే టెక్నిక్ యూజ్ చేస్తుంది. నార్మల్‌గా ఈ బెలాస్టింగ్ తీసుకున్నప్పుడు వాటర్ అనేది తీసుకున్నప్పుడు షిప్ ఆల్రెడీ ములుగుతుంది కదా! అప్పుడు ఆ ఆరెంజ్ కలర్‌లో ఉన్న షిప్ వచ్చి దీని కిందకైతే నించుంటుంది. ఎప్పుడైతే అది కరెక్ట్‌గా పొజిషన్ అవ్వగానే అది డీబెలాస్టింగ్ చేసి వాటర్‌ని అయితే పంప్ అవుట్ చేసి పైకి లెగుస్తుంది. దాన్ని వెంటనే సెక్యూరింగ్ చేస్తారు. లాషింగ్ అంటారు వాటిని. ఈ లాషింగ్ చేసిన తర్వాత సేలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది పెద్ద పెద్ద షిప్పులతో పాటు ఇలాంటి ఆయిల్ రిగ్స్ కానీ ఇంకా పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్ అయితే తీసుకెళ్ళదు. మధ్యలో చూసారు ఖాళీ ఉంది. ఆ ఖాళీలో ఉన్నప్పుడు ఇదేంటంటే ఆ ఆబ్జెక్ట్స్ కిందకి వెళ్ళి ఇలా డీబెలాస్టింగ్, బెలాస్టింగ్ టెక్నిక్ యూస్ చేసి పైకైతే లెగుస్తుందండి. నార్మల్‌గా ఇలాంటి చాలా అంటే చాలా రిస్క్‌తో కూడిన పనులు. ఏమైనా చిన్న పొరపాటు జరిగినా కూడా పెద్ద పెద్ద లాసెస్ అయితే జరుగుతాయి. ఇది షిప్స్ ఒకటే కాదండి, పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్ కానీ, ఎందుకంటే ఇవి కొన్ని కొన్ని అయితే మూవబుల్ అవ్వవు. ఒక్కోసారి మూవ్ చేయలేం వాటర్‌లో. సో, అలాంటి ఆబ్జెక్ట్స్‌ని అయితే తీసుకెళ్ళగలదు ఈ బో బోస్కాలిస్ కంపెనీకి చెందిన Boka Vanguard. ఇందులో అయితే నేను వర్క్ చేశానండి. చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పాలి. Thanks for watching. Keep supporting.